Audio Jungle.
ఆ, కూటమి విజయం అపూర్వం. ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి కూటమికి ప్రజలు పట్టం కట్టారు. అదే కాకుండా అహంకారానికి, ఆ, లెక్కలేనితనానికి, విధ్వంసానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఈరోజు కూటమి ఇంతటి ఘన విజయం సాధించిందంటే ఆ, ప్రతిపక్ష నాయకుడు ఆత్మావలోకనం చేసుకోవాలి. తను ఈ రాష్ట్రాన్ని ఎంత విధ్వంసం చేశాడు, యువత భవిష్యత్తు ఎంత నాశనం చేశారు, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోనే ఒకప్పుడు ముందంజలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల కాలంలో వెనకబడటం, ప్రజలకి తీవ్రమైనటువంటి ఆగ్రహం తెప్పించి ఈ రోజు ఇంత పెద్ద సునామీ వచ్చిందంటే అది ప్రజలు అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు. సంక్షేమం అవసరమే, సంక్షేమం అభివృద్ధి రెండుగా ముందుకు సాగాలి అని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. అందుకే ఈ గురుతరమైన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆగిపోయిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తిరిగి పునఃప్రారంభమవుతుంది. ఆ, ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే మళ్ళీ కాకుండా అభివృద్ధిలో కూడా తప్పకుండా ముందుకు వస్తుందని ఆకాంక్షిస్తూ ఈ విజయాలు మైలవరం నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీ కూడా నాకు వస్తూ ఉంది. ఆ, దానికి కూడా మైలవరం నియోజకవర్గ ప్రజానీకం మొత్తానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పుని సగౌరవంగా స్వీకరిస్తూ ఇంకొంచెం మరింత బాధ్యతగా మెలుగుతూ మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నియోజకవర్గ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారి కూటమి, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమి ఏమైతే ఉందో కూటమి ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గ సమగ్రాభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తాను. ధన్యవాదాలు.
మ్యామ్ ఇలా రండి, మ్యామ్ ఇలా రండి, మ్యామ్ మ్యామ్ ఇలా రండి.
కొంచెం దగ్గరండి.